కుండలిని అనేది ఒక ప్రమాదకరమైన విద్య అనేది ఎప్పటి నుంచో ఉంది. మానసికంగా కూడా వాళ్ళు ఎన్నో రకాలైన ఇబ్బందులు పడడం అవన్నీ జరిగాయి అన్నమాట. కుండలిని విద్య అనేది అదొక అత్యుత్తమమైనది, చాలా అడ్వాన్స్డ్ విద్య. పైనుంచి శివుడిని శక్తిని తీసుకొచ్చి ఆ శివుడిని ఎప్పుడైతే ఆ కుండలిని శక్తి దానిపైన తగులుతుందో, తగిలినప్పుడు ఆ కుండలిని అనేది ఈజీగా సులభంగా ఆ కుండలిని జాగృతం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట.
శివోహం గురువుగారు.
శివోహం.
ఈ ప్రశ్న చాలామంది దగ్గర కూడా విన్నాను గురువుగారు. నేను ఆల్రెడీ గురువుగారి దగ్గర మంత్రం తీసుకున్నాను వేరే అంతకుముందు, ఇప్పుడు మన గురువుగారు ఇచ్చిన మంత్రము రెండూ చేయాలా?
సో నేను ఎప్పుడైనా చెప్పేది ఏంటంటే, నేను ఎటువంటి నాకు అంటే సమస్య లేదు. ఒకవేళ మీరు ఇంతకు ముందు కనుక ఒక గురువు దగ్గర తీసుకున్నారు, ఇప్పుడు నేను చెప్పింది మీకు నచ్చింది, మీరు నన్ను ఫాలో అవ్వాలనుకుంటున్నారు. సో నాది ఫాలో అవ్వచ్చు, నేను చెప్పింది ఫాలో అవ్వండి. మీకు ఇష్టం ఉంటే మీరు ఇంతకు ముందు గురువు చెప్పింది కూడా తీసుకోండి, ప్రాబ్లం లేదు, సమస్య ఏం లేదు. కానీ నాది వేరే గురువులది ఏదన్నా ఉంటే దాన్ని కలగలుపకూడదు, అంటే మిక్స్ చేయకూడదు. అదొక్కటి చేయకుండా నేను చెప్పింది నేను చెప్పినట్టుగా, వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పినట్టుగా చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
ఓకే గురుగారు. సో మన మంత్రం మీరు ఇందాక అన్నారు ప్రతి వర్డ్కి ఒక్కొక్క వర్డ్ చెప్తే కోపం వస్తుంది, ఒక్కొక్క వర్డ్ చెప్తే స్వాంతన అని. సో అంటే ప్రతి పదానికి కూడా ఒక ఎనర్జీ అనేది ఉంటుందా?
శక్తి
శక్తి దానికి అటాచ్డ్గా ఉంటుంది
ఉంటూ ఉంటుంది. అలా మంత్రం
మంత్రానికి కూడా. సో అందువల్లే మంత్రం అనేది అంత
పవర్ అదొకటి.
పవర్ఫుల్ మనకి.
అలాగే ఇప్పుడు ఆ మంత్రాన్ని ప్రయోగించడము, ఆ మంత్రాన్ని సిద్ధి పొందిన గురువు దగ్గర తీసుకున్నప్పుడే ఆ మంత్రం యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అది ఎట్లా అనంటే, ఇప్పుడు మనకు కారు ఉంది, దాంట్లో పెట్రోల్ లేదని అనుకుందాం. కారు ఎంత కండిషన్లో ఉన్నా మనం దాన్ని నడపలేము. ఓకే. సో అలాగే మనకు కూడా ఎప్పుడైతే ఒక మంత్రం ఉంది, ఆ మంత్రానికి శక్తి లేకపోతే, అంటే ఆ గురువు సిద్ధింప చేసుకోకుండా ఏదో ఊరికే చెప్తే అటువంటిది మనం ఎంత చేసినా మనకు ప్రభావం అనేది చూపెట్టదు.
సో ఈ సాధన చేసే సాధకుల్లో కొన్ని సాధకుల తరపు నుంచి కొన్ని ప్రశ్నలు వస్తూ ఉంటాయి గురువుగారు. మన లెవెల్ కొన్ని లెవెల్స్ చేసిన తర్వాత నాకు బాడీ పెయిన్స్ పెరుగుతున్నాయి, కొన్ని సాధన కొన్ని రోజులు చేసిన తర్వాత అంతా బాగుంది కానీ బాడీ పెయిన్స్ పెరుగుతున్నాయి, నేను తప్పు చేస్తున్నానా అనేది ఒకటి వస్తుంది, లేదు ఇది నాకు కరెక్ట్ కాదేమో ఈ సాధన అనే ఫియర్ వచ్చేస్తుంది. సో అసలు అది ఎందుకు జరుగుతుంది గురుగారు?
సరే. సో ఫస్ట్ ఒకటి ఏంటంటే, ఎప్పుడైతే మనం సాధన చేస్తూ ఉంటామో, చేస్తున్నప్పుడు మన లోపల ఉన్న బ్లాక్స్ అనేటివి క్లియర్ అయిపోతూ ఉంటాయి. ఆ క్లియర్ అవ్వడం అనేది రకరకాలుగా అది అవ్వచ్చు అనమాట. అంటే మన లోపల ఉన్న ఏదైతే అశుద్ధం ఉందో అది మొత్తము బయటికి వస్తూ ఉంటుంది. అది మనకు ఉదాహరణకు నొప్పి రూపంలో రావచ్చు, కొంతమందికి లైక్ దురద రూపంలో రావచ్చు, సో కొంతమందికి రకరకాలుగా వస్తూ ఉంటుందన్నమాట. సో ఏదైనా సరే అది మనకు అలా జరుగుతుంది అని అంటే మనకు అది ప్రాసెస్ జరుగుతుంది, అది బయటికి వెళుతుంది అని అర్థం అనమాట. ఆ యొక్క సమయంలో అది అనిపిస్తుంది. సో మనం ఎంత మళ్ళీ సాధన చేస్తూ ఉంటే ఒక పాయింట్ వచ్చిన తర్వాత మనం ఎప్పుడైతే కంప్లీట్గా అంటే మన శరీరం అనేది సంపూర్ణంగా శుద్ధమవుతుందో, శుద్ధమైనప్పుడు ఈ యొక్క నొప్పులు ఇవన్నీ కూడా ఉపశమనం చెందుతాయి, అన్నీ తగ్గిపోతాయి.
ఓకే. సో అంటే మనకు సాధన వల్ల వచ్చిందా ఈ నొప్పి, లేకపోతే వేరే కారణం వల్ల వచ్చిందా అని ఎలా తెలుస్తుంది గురుగారు?
ఇప్పుడు దీంట్లో కూడా ఎలా ఉంటుంది అని అంటే, ఎప్పుడైతే మనము మెడిటేషన్ లేదా ధ్యానంలో కూర్చుంటామో, కూర్చున్నప్పుడే నొప్పి వస్తూ ఉంటుంది. సో అటువంటప్పుడు మనకేంది అని అంటే మనకు క్లియర్ జరుగుతుంది, బ్లాక్స్ అన్నీ క్లియర్ అవుతున్నాయి అని అర్థం అన్నమాట. అదే మామూలుగా ఉన్నప్పుడు ఉంది అని అంటే వేరు, మామూలుగా ఉన్నప్పుడు వేరు.
నొప్పి కంటిన్యూ అవుతుంది అనుకుంటే
మామూలుగా ఉన్నప్పుడు ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక దెబ్బ తగిలింది కాలికి, కాలికి దెబ్బ తగిలితే నొప్పేస్తుంది, సహజంగానే నొప్పేస్తుంది. సో అది వేరు. అంటే మనం ధ్యానము తరువాత మనకి ఏదన్నా జరుగుతుంది అని అంటే దానికి మనకు ధ్యానానికి సంబంధం లేదు, అంటే మన కుండలిని సాధనకు సంబంధం లేదు. ధ్యానంలో ఉన్నప్పుడే జరుగుతుంది. అది కూడా ధ్యానంలోంచి బయటికి రాగానే మనకు తగ్గిపోతుంది. లేదా ఒక గంట నుంచి ఒక చాలా మటుకు నేను గమనించింది ఒక గంట లోపల మనకు దాని నుంచి ఉపశమనం అనేది కలుగుతూ ఉంటుంది. సో కాబట్టి ధ్యానంలో ఉన్నప్పుడు జరిగితేనే అది కుండలిని సాధనకు సంబంధించిన దిగా మనం భావించాలి. ఇతరంగా అంటే బయట జరిగితే కాదు. అండ్ అవి తగ్గిపోతాయి మళ్ళీ, అది ఎప్పుడైతే బ్లాక్స్ క్లియర్ అయిపోతాయో తగ్గిపోతాయి.
అవి అంటే చాలా ఓకే. సో అవి చాలా సీవియర్గా కూడా ఉంటాయి గురుగారు. కొంతమంది వామిటింగ్ కూడా అవుతుంది అని చెప్తారు ఒక్కొక్కసారి.
అంటే ఇప్పుడు మణిపూరక చక్రం ఉంటుంది. మణిపూరక చక్రంలో ఎన్నో థింగ్స్ యాక్టివేషన్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కసారి అవ్వచ్చు. ఏది జరిగినా సరే దాన్ని మనము జరగనివ్వాలి. జరిగితేనే కదా మనము దాని నుంచి ఆ యొక్క బ్లాక్ క్లియర్ అయిపోతుంది. ఆ క్లియర్ అయిపోతేనే కదా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఉదాహరణకు దీన్ని ఎట్లా తీసుకోవచ్చు అంటే, రోడ్డు ఉంది అనుకుందాం. రోడ్డు పైన కొన్ని రాళ్ళు అడ్డంగా పడున్నాయి అని అనుకుందాం. సో అంటే అది మనం వెళ్ళలేకుండా ఉండేంత ఉన్నాయి. సో దాన్ని క్లియర్ చేస్తేనే కదా మనం ముందుకు వెళ్ళగలుగుతాము. సో అలా
అలా ఇవన్నీ క్లియర్ అవుతూ ఉన్నాయి మన.
ఉంటూ ఉంటాయి.
సో కుండలిని సాధనలో ఈ సమాధి అనేది ప్రాముఖ్యత ఉందా? ఏ యోగాలో అయినా ఉందా? అసలు సమాధి ప్రాముఖ్యత ఏంటి గురుగారు?
సో మొట్టమొదటగా మనం ఎప్పుడైతే సహస్రారానికి రీచ్ అవుతామో, సహస్రారానికి ఆ యొక్క శక్తి వచ్చినప్పుడు సమాధి అనేది దానంతటదిగా వస్తూ ఉంటుంది. ఓకే. సో ఇప్పుడు మనము తీసుకున్న పద్ధతిలో ఏంటి అని అంటే, ఇప్పుడు A is equal to 10 అని అనుకుందాం, B is equal to 10 అని అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, మనం A is equal to B అని అనొచ్చు కదా, ఎందుకంటే రెండు 10 కాబట్టి. అలాగే ఇప్పుడు మనం సమాధిలో ఉన్నాము అని అంటే సహస్రారంలో ఉన్నట్టే, లేదా సహస్రారానికి వస్తే సమాధి వచ్చినట్టే. కాబట్టి సో ఏంటంటే మనం ఎప్పుడైతే సమాధిలోంచి స్టార్ట్ చేసినప్పుడు మన మనస్సు అనేది ఎప్పుడైతే నిర్మలం అవ్వాలి, ఎప్పుడైతే మనము ఇప్పుడు మన ఏ యోగా ఏది చేసినా సరే దాని యొక్క లక్ష్యం ఏమిటి అని అంటే నేను ఆత్మస్వరూపాన్ని, లేదా ఉదాహరణకు మన దాంట్లో అయితే నేను శివుణ్ణి అని తెలుసుకోవాలి, లేదా అహం బ్రహ్మాస్మి, అయాత్మానాం బ్రహ్మాస్మి, సో తత్వమసి, అదే నేను, సో అది తెలుసుకోవడం. సో అలా మనం శివోహం, నేనే శివుడు అని తెలుసుకోవాలి. సో కాబట్టి ఎప్పుడైతే మనము చాలా మటుకు జపము చేస్తాం, కానీ జపము చేయడము అని అంటే దాన్ని నిరంతరం మంత్రాన్ని జపించడమే కాకుండా జపంతో పాటు అర్థాన్ని, ఆ జపం యొక్క అర్థాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఆ యొక్క జపం యొక్క అర్థాన్ని తెలుసుకుంటామో, అంటే ఆ మంత్రాన్ని జపిస్తున్నప్పుడు దాని అర్థాన్ని మనం తెలుసుకుంటామో, తెలుసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు సమాధి అనేది వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనకు సమాధి అనేది ఎందుకు వస్తుందని అంటే, నేను కేవలం మీరు జపం చేయండి అని చెప్పట్లేదు. ఆ జపంతో పాటు ఆ జపం యొక్క అర్థం ఏదైతే ఉందో ఆ అర్థాన్ని మనము తీసుకుంటున్నాము, అది తెలుసుకుంటున్నాము, అది స్వానుభవంగా మనం తీసుకుంటున్నాం కాబట్టి మనకు సమాధి అనేది వస్తుంది అన్నమాట.
మనం కుండలిని అవేకన్ చెయ్యాలి అంటే సమాధి స్థితి అనేది
అంటే కుండలిని అవేకనింగ్కి సమాధికి సంబంధం లేదు. కానీ దీని ద్వారా ఎప్పుడైతే మనము ఆ యొక్క సమాధి స్థితిలోకి వెళ్ళగలుగుతామో, ఆ యొక్క అంటే మనం ఎట్లాగో మన యొక్క పద్ధతి అనేది మన ధ్యానము ద్వారా మనం వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు కుండలిని యోగం అనేది రకరకాలుగా మనము దాన్ని జాగృతం చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, ఈవెన్ భక్తి యోగంలో కూడా ఇప్పుడు ఒకటి ఎప్పుడైతే ఒక భగవంతుని పైన అపారమైన భక్తితో ఉన్నప్పుడు కూడా కుండలిని జాగృతం అవుతుంది. ఓకే, సో రకరకాలుగా జాగృతం అవుతుంది. అలా మనం ఇప్పుడు ఇక్కడ మనము రాజయోగము లేదా ధ్యానము ద్వారా కుండలిని యోగ సాధన చేస్తూ ఉన్నాం కాబట్టి మనకి ఇక్కడ సమాధి ద్వారా మనం చేసుకుంటున్నాం.
సో తద్వారా మనకేమవుతుంది అని అంటే ఈ కుండలిని యోగము దీంట్లో ఇది ఒకటే అయినప్పటికీ ఈ కుండలిని ద్వారా మనం ఈ యొక్క యోగంను సాధించడం ద్వారా కుండలిని కూడా జాగృతం చేసుకోవడం ఇదంతా చేయడం అనేది జరుగుతూ ఉంది.
సో మన మార్గము ధ్యానం ద్వారా చేసుకుంటున్నాం. రకరకాల మార్గాలు ఉన్నా కూడా అది జాగృతం ధ్యానం ద్వారా అవుతుంది.
కున్న కుండలిని ప్రాసెస్ మొత్తం ధ్యానం ద్వారా లేదా సమాధి వీటన్నింటి ద్వారా, అంటే ఇప్పుడు అందరికీ చాలా మందికి ధ్యానం అంటే తెలుసు కాబట్టి అది.
అవును.
సో అగైన్ సమాధి అనేది ఇక్కడ మనము చాలా మంది చనిపోయిన తర్వాత కట్టేది అని అనుకుంటూ ఉంటాం. సో అలా అంటే ఇప్పుడు ఒక దానికి ఒక పదానికి నానా అర్థాలు ఉంటాయి. ఉదాహరణకు పృథ్వీ అని అంటే పుడమి అని, నేల అని, భూమి అని ఎలాగైతే ఉంటుందో అలా సమాధి అనే దానికి కూడా అది ఒక అర్థము, ఇది ఒక అర్థము. అంటే దీంట్లో మనకేమవుతుంది అంటే మనం ఎప్పుడైతే నిర్వికల్ప సమాధిలో వెళ్ళిపోయినప్పుడు మన శరీరం కానీ మన మనస్సు కానీ మన యొక్క చుట్టూతర ఏం జరుగుతుందో మనకు అర్థం అవ్వదన్నమాట. కాబట్టి ఏ విధంగానైతే ఒక సమాధిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఎట్లయితే అంటే లేదో అట్లా ఈ మనము కూడా అది అవుతుంది కాబట్టి దాన్ని సమాధి అని కొంతమంది అంటూ ఉంటారు అన్నమాట. సో ఇప్పుడు నార్మల్గా అంటే రియల్గా మనకు ఇవన్నీ జరగవు, చేయవు. సో మనం ఏంది అని అంటే అది మనకు ఎందుకు జరుగుతుంది నిజంగా అని అంటే మనము ఎప్పుడైతే ఆ యొక్క పరమాత్మలో సంపూర్ణంగా లీనమైపోయినప్పుడు అది నేను అనే భావనలో ఉన్నప్పుడు అటువంటిది మన మనస్సు కావచ్చు మన శరీరం మొత్తం అది స్తంభించిపోతూ ఉంటుంది. సో దాన్ని మనం సమాధి అనవచ్చు.
ఈ సమాధి అనేది మాత్రము ఎప్పుడూ అనుభవంలోకి రాలేదు. మామూలుగా ధ్యానం కూడా ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు కూర్చుంటే ఎప్పుడు 1 నిమిషం 2 నిమిషాలు చాలా సమయం తర్వాత వచ్చేది. ఇప్పుడు మన సాధనలో శివకుండలిని సాధనలో మనం జస్ట్ అంటే సెకండ్స్లో కూర్చోవడం, సమాధి స్థితికి వెళ్ళిపోవడం. సో ఇది అంటే ఇది నిజంగా పాసిబుల్లా?
సో ఫస్ట్ ఒకటి ఏంది అంటే ఇప్పుడు నేను చెప్పే సాధన మొత్తము శక్తిపాతంతో కూడుకుంది కాబట్టి నిరంతరము ఆ శక్తి ప్రసరణ అనేది ఒకటే అయితే గురువుగా అది మొత్తం అంతా ఎప్పుడు జరుగుతూ ఉంటుంది కాబట్టి తద్వారా మీకు చాలా సులభంగా చాలా సునాయాసంగా అవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఎట్లా అని అనుకోవచ్చు అంటే ఇప్పుడు ఒక జియో కంపెనీ లేదా ఏదో ఒక సెల్ ఫోన్ కంపెనీ ఉంది అని అనుకుందాం. సో వాళ్ళందరూ టవర్స్ పెట్టుకుంటారు, వాళ్ళు ఫోన్ సిమ్లు ఇచ్చుకుంటారు, చేసుకుంటారు, ఇదంతా జరిగిపోతూ ఉంటుంది. సో అంత మాత్రాన ఆ యొక్క ఓనర్కి, సెల్ ఫోన్ కంపెనీ ఓనర్కి వాళ్ళ ఎవరెవరు ఏం మాట్లాడుతుండ్రు, ఏమేం జరుగుతుంది అంతా తెలియాల్సిన అవసరం లేదు. సో అలానే ఇప్పుడు యాజ్ ఎ గురువుగా నేను ఇప్పుడు ఆ శక్తిని అన్నిటినీ కొన్ని విధాలుగా వాటిని పెట్టి చేసి ఇది ఇట్లా చేయడం ద్వారా అదంతా అది ప్రసరణ జరుగుతూ ప్రతి ఒక్కరికి అది అనుభవాలు వస్తూ ఇది జరుగుతూ అది జరుగుతూ ఇవన్నీ అవుతూ ఉంటాయి.
ఓకే. సో ఇప్పుడు ఈ కుండలిని సాధన చేయడానికి ఏమన్నా మినిమం ఏజ్ కానీ మ్యాక్సిమం ఏజ్ కానీ ఉందా గురుగారు?
సో నేను మినిమమ్ అని అంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా దీన్ని సాధన చేయవచ్చు. ముఖ్యంగా ఒకవేళ 8 సంవత్సరాల వయసు నుంచి 108 సంవత్సరాల వరకు చేయవచ్చు.
ఓకే.
ఈ మధ్యలో ఎవ్వరున్నా సరే చేయవచ్చు.
కానీ చిన్న అట్లీస్ట్ మినిమం 8 సంవత్సరాలైనా
8 సంవత్సరాలు ఉంటే అది కూడా ఎందుకు అని అంటే నేను చెప్పింది అర్థం చేసుకోవడానికి అంతే. అది దాన్ని మళ్ళీ ప్రమాదకరం కాదు. దీంట్లో కూడా మళ్ళీ 8 లోపల ఉంటే ప్రమాదకరం అని అనుకుంటా, అలా కాదు.
అదే. అవును.
నేను చెప్పింది కనీసం వాళ్ళకి అర్థం అవ్వాలి కాబట్టి కనీసం ఆ సంవత్సరాలు ఉంటే కనీసం అర్థమయ్యే మా
అవును. అర్థం అవడానికి మాత్రమే. ఓకే. నేను అది కంటిన్యూషన్ క్వశ్చన్గా అనుకున్నాను గురుగారు. ఎందుకంటే ఇంకా చిన్న పిల్లలు కూడా వచ్చారు, కొన్ని లెవెల్ 5 బ్యాచ్ ఏం ప్రాబ్లం, ఓన్లీ వాళ్ళకి అర్థమైతే సరి చాలు.
దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు.
దానివల్ల ఎంత చిన్న వయసు వచ్చినా కూడా
అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో మాత్రమే.
ఇబ్బంది అంతే. ఓకే, ఇబ్బంది అయితే ఏం లేదు, ఎవరైనా చేయొచ్చు. సో
అంటే ఇప్పుడు దీంట్లో ఎట్లా ఉంటదంటే ఒక్కొక్కది ఒక్కొక్క పద్ధతి ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో అలా ఉందన్నమాట. ఇప్పుడు దీనికి కాంట్రాస్ట్గా కొంతమందికి లేదు ఈ మినిమం ఏజ్ ఇంత ఉండాలి అని అనుకోవచ్చు, అది వాళ్ళ పద్ధతిలో అది. సో ఇది ఎట్లా అనంటే ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది. అంటే ఎవరి టీచ్ చేసే విధానము లేదా వాళ్ళు దాంట్లో చాలా వ్యత్యాసము ప్రతి దానికి ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు కూడా మనం ఒక చిన్న ఉదాహరణ తీసుకున్నాం. ఒక లైక్ బైక్ కంపెనీలు తీసుకున్నాం, హీరో ఉంది, హోండా ఉంది, లైక్ చాలా ఉన్నాయి, లైక్ యమహా ఉంది. సో ప్రతి ఒక్కది దేంది దానికి. ఇప్పుడు నేను యమహా బండి పార్ట్ తీసుకెళ్ళి నేను హీరో బండి పార్ట్కి పెడతాను అని అంటే కుదరదు. సరే. సో అలానే ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే ఎట్లా ఆలోచించాలి అని అంటే, మనము ఎట్లా ఆలోచిస్తామంటే, అరే ఇది చెప్పారు కదా, ఈ గురువు గారు చెప్పారు, లేదా ఇది చెప్పారు, వాళ్ళు ఇది చెప్పారు, ఈ రెండింటిని క్లబ్ చేసి దీన్ని మిక్స్ చేసి దాన్ని ఏమో చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం. అది ఆ పద్ధతిలో అది వేరు, ఇది ఈ పద్ధతిలో వేరు. ఏ విధంగానైతే ఒక పార్ట్, ఒక బండి పార్ట్ కంపెనీది ఇంకొక పార్ట్ ఎట్లాగైతే వేరే కంపెనీ దానిది పెట్టలేమో, అలాగే ఇది కూడా అంతే, దేంది దానికి ఉంటుంది. సో కాబట్టి నేను చెప్పిన దాంట్లో నా దాంట్లో ఇలా ఉంటుంది.
సో ఈ సాధన మనం కంటిన్యూ చేస్తూ ఉంటే గురుగారు చాలామందికి ఒక స్టేజ్ వస్తుంది. సో ఒక స్టేజ్లో ఏంటంటే ప్రాపంచిక విషయాల మీద అంతగా అంటే చాలాసేపు మెడిటేషన్లో కూర్చోవాలని, ప్రాపంచిక విషయాల మీద కొద్దిగా అది నేను వైరాగ్య భావన కానీ విరక్తి భావన లాంటిది వస్తుంది. అది ఎందుకు వస్తుంది, దాని నుంచి ఎలా బయటపడాలి?
సో మొట్టమొదటిగా ఏంది అని అంటే, మనం ఎప్పుడైతే మనకు ఒక ఆనందమైన స్థితి, ఒక ప్రశాంతత మనకు వచ్చినప్పుడు మనము ఆ ప్రశాంతతను కానీ ఆనందాన్ని కానీ వదులుకోవాలి అని అనుకో.
కాబట్టి ఇప్పుడు ఆ స్థితి ఎలా ఉంటుందనంటే ఇవన్నింటి నుంచి అంటే ఈ ప్రపంచంలో ఏదున్నా సరే దానికంటే అద్భుతంగా ఆ యొక్క స్థితి ఉంటుంది. కాబట్టి ఆ స్థితిలో నాకు ఇది వచ్చినప్పుడు మిగతావన్నీ దీనికంటే చిన్న కదా, దీనికంటే అన్నీ తక్కువే కదా, కాబట్టి దానిపైన మనసు పోదు.
తక్కువ పోదు.
సో నేను అందుకే చెప్పేది ఏంటంటే ఒకవేళ అలా అనిపించినా మనం వెళ్ళాలి, మనం అది కూడా సాధించాలి. అందుకే నేను మన క్లాస్లో కూడా నేను చెప్తాను, ఎస్పెషల్లీ ఆఫ్టర్ లెవెల్ 5 తర్వాత కళ్ళు మూసుకొని చేసేదే ధ్యానం కాదు, కళ్ళు తెరిచి కూడా ధ్యానం చేయాలి. అది కూడా నేను మనకు నేర్పిస్తాను. కాబట్టి మనకు ఆ స్థితి వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని ఆ స్థితిని ఎలాగైతే ఉండగలుగుతున్నామో అదే కళ్ళు తెరిచి కూడా ఉండడానికి ప్రయత్నించాలి. దానికి కావలసిన సాధన కూడా మళ్ళీ నేను మీకు నేర్పిస్తాను. కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో మనం ఓన్లీ కళ్ళు మూసుకొనే ఉంటేదే అది ధ్యానము అనేది ఆ ఒక ఆ మిత్, దాన్ని మనం ఆ అపోహను మనం వదిలేసేయాలి.
అపోహ.
కళ్ళు మూసుకొని అయినా చేయవచ్చు, కళ్ళు తెరిచి అయినా చేయవచ్చు. సో రెండు రకాలుగా మనకు నేను నేర్పిస్తా. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే నేను కళ్ళు మూసుకుంటేనే అది వస్తుంది అనే భావనలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అది అనిపిస్తుంది. అదే ఎప్పుడైతే వాళ్ళ సాధన ఇంకా ముందుకు సాగుతూ ఉంటుందో వాళ్ళు కళ్ళు తెరిచి కూడా ఆ స్థితిలో ఉండగలుగుతారు, అన్ని పనులు చేస్తూ కూడా ఆ స్థితిలో ఉండగలుగుతారు. కాబట్టి అప్పుడు అవసరం లేదు,
సో అప్పుడు మన జీవితమే ఒక సాధన అయిపోతుంది, ఒక భాగం అయిపోతుంది సాధన అనేది.
అంతే.
అద్భుతం. ఇప్పుడు ఈ శివకుండలిని సాధన మీరు నేర్పించే సాధన నేర్చుకోవాలి అంటే చాలామందికి ప్రశ్న వస్తుంది, నేను ఎలిజిబుల్లా, నాకు అర్హత ఉందా, నేను చేయగలనా, ఏమైనా ఉన్నాయా, అలా ఎలా మొదలు పెట్టాలి వాళ్ళు?
సో మొట్టమొదటగా అర్హత గురించి తీసుకుందాం. నా దృష్టిలో మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తి ఈ యొక్క సాధనకు అర్హులు. కాబట్టి మనకు అర్హత పరంగా ఎటువంటి నిబంధన అనేది లేదు. ఒకవేళ వయసు పరంగా చూసుకుంటే 8 సంవత్సరాల తర్వాత నుంచి ఎవరైనా ఎంత వయసున్న వారైనా సరే సాధన చేయవచ్చు. ఓకే. సో మనకు ఇప్పుడు దీన్ని నేను మొత్తం ఒక ఆర్గనైజ్డ్ అంటే ఒక క్రమ పద్ధతిలో నేర్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క క్రమ పద్ధతి అనేది ఎలా అనంటే మనకు లెవెల్ నేను ఒక 4 లెవెల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. అది ఆన్లైన్లో ఉంటుంది, అంటే మనము మన ఇంటి దగ్గరే ఉండి నేర్చుకోవచ్చు. అయితే ఈ 4 లెవెల్స్లో మనకు నేను చెప్పిన ఒక 4 స్టెప్స్ అనేవి మనం నేర్చుకుంటూ ఉంటాం. ఇది మొట్టమొదటి లెవెల్లో కుండలిని జాగృతం చేసుకుంటాం. ఇది 3 రోజులు ఉంటూ ఉంటుంది. ప్రతిరోజు గంట సమయం పాటు ఉదయం ఒక 6 గంటల నుంచి అంటే 6 గంటల 15 నిమిషాల నుంచి 7 గంటల 15 నిమిషాల నుంచి 7:30 వరకు ఉదయము 3 రోజులు శుక్ర, శని, ఆదివారాలు లేదా 3 రోజులు మనకు ఉంటూ ఉంటుంది ఇది. దాని తర్వాత లెవెల్ 1, అలా లెవెల్ 2 కూడా ప్రతి ఒక్క లెవెల్లో మినిమం ఒక 1 అవర్, దానికి కొంచెం అటు ఇటుగా 15 నిమిషాలు ఎక్కువగా కానీ లేదా కొంచెం 15-20 నిమిషాలు ఎక్కువ కానీ ఉంటూ ఉంటుంది. అలా 4 లెవెల్స్ ఉంటాయి. అలా మనకు లెవెల్ 1 అనేది ఈ వారము స్టార్ట్ చేస్తే, అంటే ఈ 3 రోజులు కనుక ఆ 3 రోజులు అయిపోతే మళ్ళీ వచ్చే వారము లెవెల్ 2 అనేది ఉంటుంది. రెండవ వారము లెవెల్ 2 ఉంటుంది. దాని తర్వాత ఆ లెవెల్ 2 అనేది మనం కొద్ది రోజులు అంటే ఒక వారం రోజులు కానీ 10 రోజులు 15 రోజులు సాధన మనం చేయాల్సి ఉంటుంది. ఆ చేసే సమయంలో మనకు ఎగ్జామ్ అంటే థర్డ్ లెవెల్ ఎగ్జామ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ థర్డ్ లెవెల్ మెడిటేషన్ ఎగ్జామ్లో మనం కళ్ళు మూసుకొని మీరు అరగంట నుంచి ఒక గంట వరకు మీరు కళ్ళు మూసుకొని నేను చెప్పింది లెవెల్ 2 యొక్క సాధనను మీరు చేయాలన్నమాట. అది మీరు చేసిన తరువాత మీరు అక్కడ ఎగ్జామ్ జూమ్ మీటింగ్ ఉంటుంది, లేదా ఒక దాన్ని ఎగ్జామ్ ద్వారా మీరు కూర్చొని చేస్తారు. అయిన తరువాత మిమ్మల్ని లెవెల్ 3కి ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీరు కనుక సెలెక్ట్ అయితే, మీరు కరెక్ట్గా కూర్చుంటే. దాని తర్వాత లెవెల్ 3లో మళ్ళీ చక్రాస్ గురించి నేర్చుకుంటాం. మళ్ళీ లెవెల్ 3లో ఎగ్జామ్ ఉంటుంది, మెడిటేషన్ ఎగ్జామ్. దాని తర్వాత లెవెల్ 4కి వెళ్తాం. లెవెల్ 4కి లెవెల్ 3కి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది. దాని తర్వాత లెవెల్ 4 తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ తర్వాత మనము లెవెల్ 5 అనేది ఉంటుంది. ఈ లెవెల్ 5లో మనము ఆఫ్లైన్ అంటే నా సమక్షంలో ఆ యొక్క కోర్స్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మామూలుగా 6 నుంచి 7 రోజులు రెసిడెన్షియల్ క్యాంప్ అని అంటాము. సో మీరు వచ్చి మొత్తము సంపూర్ణంగా అక్కడే ఉండి చేసి ఉదయం నుంచి మనము రాత్రి వరకు ఆ యొక్క సాధనను మనము 5 నుంచి 6 రోజుల వరకు నేర్చుకుంటాము. తదనంతరం మళ్ళీ మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి అదంతా కూడా నేను నేర్పిస్తాను. దాని తర్వాత మనకు 5.1 అనేది రీసెంట్గా రిషికేశ్లో జరిగింది. మామూలుగా 5th level అనేది ప్రతి నెల నుంచి 2 నెలలకు ఒక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. వీటన్నింటికి సంబంధించిందంతా మనం వాట్సాప్ గ్రూప్లో మీకు ఒక్కసారి గనక జాయిన్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. జాయిన్ అవ్వాలి అని అంటే మనకు అడ్మిన్ నంబర్ ఉంటుంది. ఆ అడ్మిన్కి అంటే Siva Kundalini Sadhana అడ్మిన్ నంబర్కి కనుక మీరు కాంటాక్ట్ అవుతే వాళ్ళు మిమ్మల్ని ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. తదనంతరం మీ యొక్క జర్నీ అనేది స్పిరిచువల్ జర్నీ ఈ ఎస్కేఎస్తో ఆరంభం.
చూశారు కదా ఎన్ని అద్భుతమైన విషయాలు మనకి ఈరోజు తెలుసుకున్నాము. సో మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ శివోహం.
నేను ఒకటి నమ్మేది ఏంటంటే, నేను చెప్పేదానికి విలువ కట్టలేము. సాధన ఒక్కటే ప్రతి ఒక్క సాధకుడి అర్హత కావాలి. ఈ ప్రాపంచిక విషయాల్లో మొత్తం మునిగి తేలుతూ మనం ఏమనుకుంటున్నామంటే ఇదే నా జీవితము అని అనుకుంటున్నాం. చిన్నగా శిశువుగా ఉన్నప్పటి నుంచి పెద్దగా అంటే తను చనిపోయేంత వరకు చాలా మటుకు ఏదో ఒక బాధ, ఏదో ఒక స్ట్రెస్, ఏదో ఒక దానితోని వాళ్ళ యొక్క జీవితాన్ని గడుపుతున్నారు.